Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. రేపులా ఎల్లుండి ఉగాది కదా, అందుకనేసి ఇంకా దేవుని గుడి అయితే క్లీన్ చేసుకునేసిన, మొత్తము పటాలు తుడుచుకునేసా. ఇంకా వచ్చి దేవునికి సంబంధించిన కుందులు అవన్నీ కూడా క్లీన్ చేసుకునేసిన. ఈరోజు ఉగాది రోజు మా ఇంట్లో ఉండము, మా సొంతూరుకి అయితే వెళ్తున్నాం అనేసి ఇంకా ఈరోజే క్లీన్ చేసి పెట్టేసా. కింద పేపర్లు అయితే వేయను, ఎందుకంటే ముగ్గు వేస్తా నేను. ముగ్గు వేసి దానిపైన కుంకుమ బొట్లు పెడదామనేసి నేను అట్లే పూజ చేసుకుంటాను అనమాట. ముగ్గు వేసి తర్వాత కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన అయితే చేసుకుంటా. అందుకనేసి నేను కింద పేపర్లు అయితే వేయలేదు, పసుపు కుంకుమ ఇవన్నీ. సో అందుకనేసి అనమాట ఈరోజు క్లీన్ చేసుకునేసిన మొత్తం నెమలికలు అన్నీ క్లీన్ చేసుకునేసిన అనమాట. నెమలికలు ఏమి నీళ్ళతో కడగాల్సిన అవసరం లేదు, పసుపు నీళ్ళు జల్లేస్తే చాలు. ఇక్కడ దేవుడి సామాన్లు అన్నీ కడుగుతున్నా, పీతాంబరి వేసి కడుగుతున్నా. ముందైతే సోప్ వేసి కడిగేదాన్ని, విమ్ సోపు. అది సరిగ్గా జిడ్డు పోకుంటే ఇంకా పీతాంబరి వేసి క్లీన్ చేసా. చూడండి ఎన్ని సామాన్లు క్లీన్ చేసుకున్నా. ఇంకా బట్టతో తుడిచేసి ఎండలో ఆరబెట్టేయడమే. ఇది ఈ కుందులో అయితే ధూపం వేస్తాను, అది కూడా క్లీన్ చేస్తా ఉన్నా ఈరోజు. మొత్తం సామా పూజా సామాన్లు క్లీన్ చేసేటప్పుడు మొత్తము క్లీన్ చేసేస్తాను అనమాట. ఇవన్నీ పూజా సామాన్లే. తులసి చెట్టు కూడా నీళ్ళతో బాగా కడిగేసి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. యాక్చువల్గా అయితే శుక్రవారం నేను క్లీన్ చేయను ఇల్లు. శుక్రవారం క్లీన్ చేయడం, దేవుని పటాలు క్లీన్ చేయడం అలా చేయొద్దు శుక్రవారము. కాకపోతే ఇంకా రేపులా ఎల్లుండి మా ఊరికి వెళ్తాం కదా, అందుకనేసి మొత్తం క్లీన్ చేసేసా ఈరోజే. కలబంద చెట్టు, తులసి చెట్టు మొత్తం నీళ్ళతో బాగా కడిగేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసా. ఇదైతే పుదీనా. ఈ కుండీలో సరిగ్గా సరిపోవడం లేదని లేదని పుదీనా ఇంకా అంటే చాలా అల్లుకునేస్తూ ఉంది. ఇంకా ప్లేస్ లేదు, కొంచెమే ప్లేస్ ఉందనేసి ఇంకా ఇక్కడైతే కొంచెము దాని ఏరు పీకేసి ఇక్కడైతే నాటేసిన. ఇది ముందే పోయింది టబ్బు, గిన్నెలు కడుక్కునే టబ్బు, గిన్నెలు కడిగి వేసుకుంటాం కదా ఆ టబ్బు ఇక్కడ ఇరిగిపోయిందనేసి ఇంకా ఇలా ప్లాన్ చేసా. ఫస్ట్ అయితే సంచపట్టు బియ్యం సంచి ఉంటుంది కదా, ఆ సంచి కట్ చేసేసి కింద వేసి దానిపైన ఇసుక వేసి మళ్ళీ వేర్లతో ఉండే పుదీనా అయితే నాటిన. అట్లే నా ఇసుక వేసి నాటినామనుకో, ఈ బొక్కలు ఉన్నాయి కదా, ఆ బొక్కల్లో మొత్తం మన్నంతా పోతుంది నీళ్ళు పోసినప్పుడు. అందుకనేసి నేను సంచపట్టు అయితే వేసిన.
ఇంట్లో ఎప్పుడైనా వాడుకోవడానికి ఉపయోగపడుతుందని దీంట్లో అయితే నాటుకున్నా. ఎలా ఉంది నా ప్లాన్ చూడండి. మీరు కూడా ఇలాంటివి ఏవైనా పాతవి టబ్బులు ఉంటాయి కదా, ఆ టబ్బులు ఇరిగిపోయినప్పుడు చాలామంది పాత సామాన్లకు వేసేస్తూ ఉంటారు. అలా వేయకుండా ఈ విధంగా ఉపయోగించుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో ఇంకా మనం ఏమైనా తోటకూర విత్తనాలు కానీ లేదంటే కోయిటాకు విత్తనాలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కావాలన్నా పెద్ద అయిన తర్వాత కట్ చేసుకొని మనం తీసుకొని మళ్ళీ వేరే నారు ఏవైనా వేసుకోవచ్చు దీంట్లో. చాలామంది ఏమనుకుంటారంటే జనవరి ఫస్ట్ వస్తే మన పండగ అనేసి చాలా సంబరంగా జరుపుకుంటారు. జనవరి ఫస్ట్ మన పండగ అయితే కాదు, ఉగాది పండగే మనకు ఫస్ట్ పండగ. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఉగాది పండగ నుంచి. సో ఉగాది పండుగ అంటే ఇంట్లో పాత సామాన్లన్నీ మనం పైన వేసిటాం కదా, అవన్నీ పడేయడం. సో ఇలాంటివన్నీ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము. ఉగాది పండుగ అంటేనే చాలా సందడిగా ఉంటుంది. సంక్రాంతి కంటే ఉగాదినే చాలా సందడిగా ఉంటుంది. దేవుడికి దీపారాధన చేసుకోవడం, బట్టలు పెట్టుకోవడం, ఇవంతా కూడా చేస్తూ ఉంటారు. ఉగాది మన తెలుగింటి గొప్ప పండగ ఉగాది అంటే. అందుకనేసి ఉగాది అని మొత్తం రేపులే మన్నాడే కదా ఉగాది, అందుకే మొత్తం క్లీన్ చేసేసా. మా ఇంట్లో మొత్తం బూజులు దులిపేసి మొత్తం అన్నీ క్లీన్ చేసేసా ఈరోజు అయితే. ఇంకా రేపు మధ్యాహ్నం బయలుదేరుతాం మా ఇంటికి, అంటే మా సొంత ఊరికి. కొన్ని కొన్ని పండుగలు మన సొంత ఊర్లోనే చేసుకుంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మా ఫ్యామిలీ మొత్తం అక్కడికైతే వెళ్తున్నాం మా సొంత ఊరికి. సో మీరు కూడా అందరూ ఉగాది పండుగ హ్యాపీగా జరుపుకోండి. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇలాంటి ఉగాది పండుగలు మీరు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, రేపు ప్రయాణం అనేసి మా బట్టలన్నీ కూడా మేము సర్దబెట్టుకోవాలనేసి బ్యాగ్లో బట్టలన్నీ ఏవేవి ఎత్తుకోపోవాలనేసి అన్నీ ఇక్కడ వేసినాము. టూ డేస్ ఉంటాం అక్కడే. ఇంకా వచ్చి నిన్న ఉతికిన ఇవన్నీ మర్చిపెట్టాలి. అన్నీ క్లీన్ చేసా గూళ్ళన్నీ కూడా ఈరోజు. ఇదైతే రేపు బ్యాగు ఊరికి తీసుకెళ్ళడానికి అనేసి బ్యా బట్టలు సర్దుకోవాలి. సో ఇంకా చాలా పని ఉంది. ప్రజెంట్కి అయితే కొద్ది పనే చేసా.